అందరికీ నమస్కారం. Welcome to our channel. ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ నంద్యాల జిల్లా అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం నంద్యాల పార్లమెంటు అధ్యక్షులు, వసుధా ఫౌండేషన్ ఉమ్మడి కర్నూలు జిల్లా కీలక బాధ్యులైన టంగుటూరి శీనయ్య ఆధ్వర్యంలో దాదాపు 11 మంది బాధితులకు ఆర్థిక సహాయం నేపథ్యంలో వసుధా ఫౌండేషన్ మంజూరు చేసిన ₹1,00,000ను ఆర్అండ్బి మినిస్టర్ బిసి జనార్దన రెడ్డి సతీమణి బిసి ఇందిరారెడ్డి చేతుల మీదుగా పంపిణీ చేశారు. కార్యక్రమంలో టంగుటూరి శీనయ్యతో పాటు పలువురు పాల్గొన్నారు.
ఈరోజు మంతెన వెంకటరామరాజు గారి ఆర్థిక సహకారంతో మన బీసీ ఇందిరమ్మ గారి ఆధ్వర్యంలో అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి 11 మందికి దాదాపు ₹1,00,000 ఈరోజు ఆర్థిక సహకారం అందించడం జరిగింది. గతంలో కూడా 10 సంవత్సరాల నుంచి మంతెన వెంకటరామరాజు గారు వసుధా ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. గతంలో ప్రతి ఒక్క స్కూల్కు కూడా పుస్తకాలు అందించడం జరిగింది. అలాగే స్కాలర్షిప్లు కూడా ఇవ్వడం జరిగింది. కరోనా టైంలో కూడా చనిపోయిన వాళ్లకు ఒక్కొక్క కుటుంబానికి 10,000 రూపాయల చొప్పున కూడా డబ్బులు అందించడం జరిగింది. ఈ సేవా కార్యక్రమాలన్నింటినీ కూడా నేను ఇందిరమ్మక్క గారిని చూసి నేను ఇంకా ఇంప్రెస్ అయ్యి ఈ యొక్క కార్యక్రమానికి ఇంకా ముందుకు తీసుకుపోవాలని నేను చేస్తున్నాను. ముఖ్యంగా ఇందిరమ్మక్క గారు ఈ మధ్యకాలంలో నా బనగానపల్లె నా ఆరోగ్యం అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఎందుకంటే బనగానపల్లె పట్టణ ప్రజలు బాగుండాలా, బనగానపల్లె పట్టణంలో పరిశుభ్రంగా ఉండాలనే తలంపుతో ప్లాస్టిక్ నివారణ అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ ప్లాస్టిక్ వాడకం వలన చాలామంది క్యాన్సర్తో చనిపోతున్నారు. వాళ్లకు అండగా ఉండాలనే ఉద్దేశంతో ఎంత కష్టమైనటువంటి పని అయినా కానీ ఈ యొక్క కార్యక్రమాన్ని అక్కగారు ఏర్పాటు చేయడం జరిగింది. కావున మనందరం కూడా ఈ ప్లాస్టిక్ను నివారించి ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ వసుధా ఫౌండేషన్ తరఫున ఇచ్చేటప్పుడు అక్కగారు అడగడం జరిగింది, అన్న కుల మతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా కూడా ఈ సేవా కార్యక్రమాలు చేయండి అని చెప్పింది. ఆ అక్క మన గొప్ప మనసు కాబట్టి ఆ మాట చెప్పడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని పార్టీలకు అతీతంగా కుల మతాలకు అతీతంగా చేస్తున్నాము. ఎవరైనా సరే ఆరోగ్యం బాగలేని వాళ్ళు ఉంటే అక్కగారిని సంప్రదించినా సరే వాళ్లకు ఈ వసుధా ఫౌండేషన్ ద్వారా చెక్కులు అందించడం జరుగుతుంది. అందరికీ ఈ యొక్క అవకాశాన్ని వినియోగించాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఇందిరమ్మక్క గారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఓకే.
అందరికీ నమస్కారం. ఈ వసుదా ఫౌండేషన్ ఫౌండర్ వెంకట రామరాజు గారు దాదాపు ఒక 10 సంవత్సరాల నుంచి కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ 10 సంవత్సరాల నుంచి కూడా చాలామంది స్కూల్ పిల్లలకి, పేదవాళ్ళందరికీ బుక్స్ అందివ్వడము, తర్వాత పెన్స్ కానీ, వాళ్ళకి కావాల్సిన ఎగ్జామ్ ప్యాడ్స్ ఇవన్నీ కూడా ఇస్తున్నారు. ఆయన ఎక్కడో ఉంటారు, నిజంగా ఆయన ఎక్కడుంటారో కూడా మనకు తెలియదు. కానీ ఆయన ఇచ్చేది మన టంగుటూరి శీనయ్య గారు మన బనగానపల్లె నియోజకవర్గంలో కూడా ఇప్పియాలనే ఆలోచనతో ఆయన ముందుకొచ్చి ఎవరికెవరికి ఆరోగ్యం బాగలేదో, ఎవరెవరు ఏదన్నా కొంచెం మేజర్ ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళకి కానీ వాళ్ళందరికీ కూడా వాళ్ళకి చెబుతూ నేను ఇప్పిస్తాను అని ఆయన ముందుకొచ్చి ఆయన ద్వారానే నిజంగానే ఈ కార్యక్రమం ఆయన ద్వారానే జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు ఎక్కడో ఉంటారు, ఇక్కడి వాళ్ళకి తెలియదు. మన సీనయ్య అయితే ఇక్కడే ఉంటాడు కాబట్టి ఆయన ద్వారా వీళ్ళందరికీ కూడా అందడం జరుగుతూ ఉంది. సీనయ్య గారికి నిజంగా ఆ భగవంతుడు ఎల్లవేళలా ఆయురారోగ్యాలు ఉంచాలని చెప్పేసి, ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఆ వెంకటరామరాజు గారు కూడా వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని, వాళ్ళందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన బనగానపల్లెలో 10 చెక్కులు ఇవ్వడం జరిగింది. అవి దాదాపు 1 లక్ష రూపాయల దాకా ఈరోజు ఇవ్వడం జరిగింది. వారికి మేము మా బనగానపల్లె తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.